Hi friends, welcome to my channel. Friends, కుందేళ్ళు ఇవన్నీ చూడండి, రకరకాలు ఉన్నాయి. అయితే అన్నీ ఒకే వయసుటి చిన్నపిల్లలవి కుందేళ్ళు. వీటిని ఈ విధంగా బంధించడం ఏ ఏ రకంగా కరెక్ట్ ఫ్రెండ్స్? తప్పు కదా. చూడండి, గడ్డి కొంచెం వేశారు వాటి ముందర, అవి మాత్రమే తింటున్నాయి. అదే అడవిలో అయితే వాటికి వచ్చి వాటికి ఇష్టమైన ఆహారాన్ని తింటాయి, ఫ్రీగా ఎంతో ఎంజాయ్గా ఉంటాయి. ఇలా ఇలా ఈ విధంగా బంధించడం తప్పు కదా. అదే వీటి స్థానంలో మనమైతే ఉండగలమా? ఉండలేం కదా. వీటికి ఒక మనసు ఉంటుంది, అది లోపల ఎంత బాధపడుతుంటాయో అర్థం చేసుకోవాలా. అంతేగాని ఇలా ఈ విధంగా బంధించి మూగజీవాలను హింసించడం చాలా తప్పు ఫ్రెండ్స్. మనం డబ్బులు వస్తాయని ఆశపడి ఇలా చేయడం చాలా తప్పు. వెంటనే వీటిని విడుదల చేసి ఎక్కడన్నా అడవిలో వదిలేయండి ప్లీజ్. నేను చెప్పేది రైట్ అయితే కామెంట్ చేయండి, ఓకేనా?